Hi friends, welcome back to our channel. ఇవాళ మన వీడియో ఏంటి అంటే వరంగల్లో ఉన్న badhrakali అమ్మవారి దర్శనము. కొన్ని క్లిప్స్ నేను అలా వీడియో తీశాను, షేర్ చేస్తాను మీతో. ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాను. పక్కనే ఇంకో టెంపుల్ ఉంటుంది, దారిలో అలా కొన్ని వీడియోస్ తీశాను. ఫైనల్లీ నేను టెంపుల్కి వచ్చేసాను. అలా లోపలికి వెళ్తూ నడుచుకుంటూ వెళ్తున్నాను. ముందైతే ఇలా లెఫ్ట్ సైడ్ చెప్పులు లీవ్ చేయడానికి అలా ఉంటుంది స్టాండ్స్ అలా. అండ్ ఇక్కడ పిల్లలకి కావాల్సిన షాపింగ్, బొమ్మలు అవి అన్నీ చాలా దొరుకుతాయి. అండ్ కొంచెం ముందుకు వెళ్ళగానే కొబ్బరికాయలు, పూలు, పళ్ళు అండ్ అవి దొరుకుతాయి. రైట్ సైడ్కి వచ్చేసి మనకి సాయిబాబా టెంపుల్ ఉంటుంది. అండ్ లోపలికి వెళ్ళాక కొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ మనకి కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ అవన్నీ ఉంటాయి. ఆ ట్యాప్కి వాషింగ్ ఏరియాకి ఆపోజిట్లోనే గోశాల ఉంటుంది. నాకైతే చాలా బాగా అనిపించింది, feeling so peaceful in that place only. And next నేను వచ్చేసి టెంపుల్ లోపలికి వెళ్తున్నాను. ఇలా ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమో ticket counter, laddu ticket counter, and right side ఏమో లడ్డు ఇస్తారు. నేనైతే ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాను. ఇక్కడ స్టెప్స్ ఉంటాయి. ఇంకా మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ముందు ఫస్ట్ ఫస్ట్ వినాయకుడు ఉంటాడు. ఏ గుడిలో అయినా వినాయకుడే కదండి ఫస్ట్ అయితే. అండ్ అలా ఇప్పుడు నేను వినాయకుడి దర్శనం తర్వాత ఇంకా లోపలికి వెళ్ళాను. మేము వెళ్ళినప్పుడైతే వినాయకుడి టెంపుల్ మాత్రం క్లోజ్ చేసి ఉండే. అండ్ ఇంకా ఇక్కడైతే టెంపుల్లో స్టార్టింగ్ అయితే కొబ్బరికాయలు కొడతారు, ఇక్కడ ముందు దీపాలు పెడతారు. నేనైతే టెంపుల్ లోపలికి వచ్చేసాను. ఫస్ట్ ఫస్ట్ రాగానే ఇక్కడ ఒడి బియ్యము అండ్ కానుకలు వేయడానికి హుండీ ఉంటుంది. ఇలా ధర్మ దర్శనంకి మేమైతే స్టార్ట్ అయిపోయాము. చాలా చిన్న పాప ఉంది, ఆ పాప చాలా క్యూట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఫైనల్లీ మాకైతే badhrakali అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా ఏంటి అంటే ఇక్కడ స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది. 50 రూపీస్కి ఏమో కుంకుమార్చన చేస్తారు. మేమైతే ధర్మ దర్శనంకి మాత్రమే వెళ్ళాము. బయటకు వచ్చాక నేను ఫైనల్గా ఒక కొంచెం క్లిప్ యాడ్ చేశాను. టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి యాగశాల, ఇలా ఇక్కడ కొంచెం పీస్ఫుల్గా కూర్చోవడానికి అలా చైర్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి చెరువు, చాలా బాగుంటుంది. Thank you for watching.